ఇప్పుడు వచ్చే ముఖ్యమంత్రి మన రాయలసీమ వాసి అయినను K R M B Krishna river management board ఎలాంటి సంబంధం లేని వైజాగ్కు మేము మారుస్తాము అనేసి అని అంటున్నారు. కానీ న్యాయ రాజధాని మటుకు కర్నూలులో పెడతామనేసి ఊరికే పేపర్లోనే పెడుతున్నారు. కానీ అది పెట్టేది లేదు, సచ్చేది లేదు, కనీసం ఒక బెంచ్ కూడా వస్తుందో రాదో తెలియదు. ఈ న్యాయం ఈ హైకోర్టు వస్తే కనుక మన రాయలసీమకు ఎంత ఉపయోగపడుతుందో మనకు తెలియదు. కానీ నేను ఒక రైతుగా, ఒక సివిల్ ఇంజనీర్గా, ఒక చిన్న కాంట్రాక్టర్గా నేను చెప్తున్నాను, ఈ KRMB మనకు వస్తే మన భవిష్యత్తు పిల్లలకు ఎప్పటికీ కూడా ఉపయోగపడుతుంది. ఈరోజు మనకు దగ్గర దగ్గరగా మన రాయలసీమలో సాగుకు పనికొచ్చేది కోటి నాలుగు లక్షల ఎకరాలు ఉన్నది. ఈ కోటి నాలుగు లక్షల్లో మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, స్వాతంత్రం రాకముందు నుంచి కూడాను ఈ రోజు కూడా మన నాయకులే పరిపాలించేది. మనకు ఎన్ని ఎకరాలు ఉంది అంటే కనుక అన్ని మొత్తం హండ్రెడ్ పర్సెంటేజ్ ఇప్పుడుండే ప్రాజెక్టులు అన్ని కంప్లీట్ అయిపోతే మనకు ఎంత ఎంచుకున్నా కానీ పద్నాలుగు లక్షల ఎకరాలకు కూడాను ఆయకట్టు లేదు. పద్నాలుగు లక్షల ఎకరాలకు కూడా ఆయకట్టు లేదు. మనము ఏ దాని మీద డిపెండ్ అయిపోయి ఉన్నామంటే కనుక ఓన్లీ ఒక కృష్ణా రివర్ మీదనే మనం డిపెండ్ అయిపోయి ఉన్నాము. ఎలా అంటే మనకేం గోదావరి నుంచి మనకు నీళ్లు రావు, ఎక్కడి నుంచి వంశధార నాగా అక్కడి నుంచి కూడా ఎక్కడి నుంచి కూడా రాదు. మన రాయలసీమ ఎంత వెనుకబడిన ప్రాంతము అంటే అంత వెనుకబడి ప్రాంతం. మన భారతదేశంలోనే వర్షపాతము చాలా తక్కువమైన, చాలా తక్కువ, అరవై సెంటీమీటర్ల ఆవరేజ్ మీద మన భారతదేశానికి వర్షపాతము వచ్చేసి ఈ మన రాయలసీమకు. మిగతా ప్రాంతాలు తెలంగాణ కూడాను తొమ్మిది వందలు ఉంది, తొమ్మిది వందలు ఎంఎం. ఇక్కడ కోస్తా పోతే కనుక కూడా పన్నెండు వందలు పద్నాలుగు వందలు కూడా ఆవరేజ్ ఉంది. మనం ఎంతో వెనకబడిన ప్రాంతము, కనీసం నీళ్లు తాగనీకి కూడా ఉండవు. ఇప్పుడు ఏదో కొన్ని ప్రాజెక్టులు వచ్చి కనీసం కొద్దిగా గ్రౌండ్ రీఛార్జ్ అవుతూ ఉన్నది. ఇంతకు ముందు ఇప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం కూడా మన బండ్లలో వచ్చేసి దీపాలు కట్టుకునేసి వస్తూ ఉన్నారు ఇక్కడ కుందూరు నదివారిక ప్రాంతం వల్ల. ఈరోజు మనం ఎంతో ఉద్యమం చేస్తే ఉద్యమ అధికారుల మీద కానీ నాయకుల మీద కానీ మనం ఎంతో ప్రెజర్ తీసుకొని రావాలి, మేల్కొనాలి. రాయలసీమలో వచ్చేసి ఎలాంటి వసతి లేదు, మనకు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఏమీ లేవు. రైతు బాగుంటేనే మనం అందరము కూడాను బాగుంటాము. ఒక కొన్ని చిన్న చిన్న అవగాహన చూసుకుంటే ఈరోజు ఇజ్రాయెల్ కంట్రీ వచ్చేసి మన రాయలసీమ లాంటి వాతావరణమే ఉండేది. ఇజ్రాయెల్ కంట్రీలో దగ్గర దగ్గర ముప్పై శాతం వచ్చేసి రెవెన్యూ వాళ్ళకి ఒక ఫుడ్ గ్రెయిన్స్ అగ్రికల్చర్ మీదనే ఉన్నది. వరల్డ్కే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. మనం కూడాను మనకు మనకు అన్ని రాజకీయాలు పక్కన పెట్టి మన నాయకులు వస్తే కనుక పెన్షన్ అడగడము, లేకుంటే కనుక మాకు అది లేదు ఇది లేదు అనుకోకోకుండా మా ప్రాజెక్టు కట్టండి అనేసి మీరు నాయకులను డిమాండ్ చేయాలనేసి కూడా కోరుతున్నాను. ఈ సదవకాశం ఇచ్చినటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. జై రాయలసీమ.